హలో అండి, నేను మీ జానకిని. మీ ముందుకి ఒక మంచి వంటతో వచ్చాను చూడండి. చిక్కుడుకాయలు కొబ్బరి టమోటా పులుసు. మనం ఎక్కువగా ఫ్రై గ్రేవీతో టమాటా వేసి గ్రేవీ కూరలా చేసుకుంటాం. ఇది పులుసు అండి, చాలా బాగుంటుంది. బెల్లం వేసుకుంటాము, చాలా రుచిగా ఉంటుంది. రైస్తో తినొచ్చు. వీటికి కావలసిన పదార్థములు చిక్కుడుకాయలు ఇలాగ ఈ చివర ఆ చివర పీచు తీసి పెట్టుకోండి. రెండు టమోటాలు, ఉల్లిపాయలు, అల్లము, పచ్చిమిర్చి, వెల్లుల్లి, జీడిపప్పు, కొద్దిగా కొబ్బరి ముక్క. మనం అల్లం, వెల్లుల్లి, ఉల్లిపాయ, మసాలా సామాన్లు ఇవన్నీ వేసుకొని పేస్ట్ చేసుకుందామండి. కొబ్బరి, టమాటా ఇవన్నీ పేస్ట్ చేసుకోవాలి. అప్పుడు మనకి పులుసు చిక్కగా చాలా బాగుంటుందండి. మీకు తయారు చేయడం చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఆయిల్ వేసుకుందామండి, సరిపడా ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ మరిగిన తర్వాత, ఆయిల్ మరిగిపోయిందండి, పోపు వేసుకుందాం. పచ్చి శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, కొంచెం జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు. తరువాత ఉల్లిపాయ ముక్కలండి. పచ్చిమిర్చి మనం పేస్ట్ చేసుకున్నామండి, ఎందుకంటే ఇవి ఆకుపచ్చగా ఉంటాయి, అవి ఆకుపచ్చగా ఉంటాయని మిర్చి పేస్ట్ చేసుకోనండి. ఈ పులుసు చాలా టేస్ట్గా ఉంటుందండి. మనకి చిక్కుడుకాయలు ఆరోగ్యరీత్యా చాలా మంచిది. పీచు పదార్థం ఎక్కువగా ఉంటుందండి. మనకి జీర్ణ వ్యవస్థ బాగా పనిచేస్తుంది. ఉల్లిపాయలు వేగిపోయండి, మనం చిక్కుడుకాయలు వేసుకుందామండి. మనం ఫ్రెష్ కాయలు తీసుకుంటే మనకి పురుగు ఉన్నది లేనిది తెలుస్తుందండి. ఇవి ఓపెన్ చేయకూడదండి, ఇలా ఉంటేనే బాగుంటుంది. మనం ఇటు అటు తీసాం కాబట్టి ఇందులోంచి ఆ జ్యూస్ వెళ్ళి తినేటప్పుడు టేస్ట్ చాలా బాగుంటుందండి. మనం ఉల్లిపాయలు వేగిపోయి చిక్కుడుకాయలు వేసుకుందాం. సరిపడా ఉప్పు, కారము, ఉప్పు వేసుకొని ఒకసారి కలుపుకుందామండి. కలుపుకొని మూత పెట్టుకొని రెండు నిమిషాలు మగ్గనివ్వాలి. టేస్ట్ చాలా బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, చిక్కుడుకాయలు మగ్గిపోయాయండి. మనం ఆడించి పెట్టుకున్న మసాలా పేస్ట్ వేసుకుందాం. వేసుకొని కలుపుకొని మాడిపోకుండా సిమ్లో పెట్టుకొని కలుపుకోండి.
ఇటు కొత్తిమీర, కొద్దిగా బెల్లం, నానబెట్టిన చింతపండు చింతపండు పులుసు వేసుకోవాలండి. ఒక నిమ్మకాయ సైజు చింతపండు నానబెట్టుకుంటే సరిపోతుంది. మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్నామండి. ఇక్కడ ఈ మసాలాతో పాటు ఒక రెండు నిమిషాలు మగ్గనిద్దామండి. మగ్గిన తర్వాత మనం చింతపండు పులుసు వేసుకుందాము. ఇందులో కొబ్బరి, జీడిపప్పు, మనకి చిక్కుడుకాయలు, బెల్లం, టమోటా, అల్లము, వెల్లుల్లి ఇవన్నీ వేసాం కదండి, చాలా బాగుంటుంది. రుచి కోసం లాస్ట్లో కొంచెం బెల్లం వేసుకుందామండి. మసాలాతో పాటు చిక్కుడుకాయలు మగ్గిపోయండి. మనం చింతపండు రసం వేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, చక్కగా కొబ్బరి వేసాము, చాలా బాగుంటుందండి. జీడిపప్పు పేస్ట్ వేసాం. మీరు ఈ వంటని తప్పకుండా ట్రై చేయండి, టేస్ట్ చూడండి. ట్రై చేసుకొని చాలా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. చిక్కుడుకాయలు ఉడికిపోయాయండి. మనం కొత్తిమీర వేసుకుందాము. కొత్తిమీర ఇలా కట్ చేసి వేసుకోండి. కొద్దిగా బెల్లం వేసుకోండి. పులుపు కదండి, బెల్లం వేస్తేనే టేస్ట్ బాగుంటుంది. ఒక రెండు స్పూన్లు బెల్లం వేసుకోవచ్చండి. ఈ కూర రైస్లోకి చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో ఎలా ఉందండి? మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా చూసేవాళ్ళు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నానండి. ఎంతో రుచికరమైన చిక్కుడుకాయ కొబ్బరి పులుసు రెడీ. చూడండి.